ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. అయితే ఈ యొక్క అంటే జ్ఞానామృతమైనటువంటి దప్పిక చేత ఉన్నటువంటి శిష్యుడైన వాడు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైనటువంటి దయానిధి అయినటువంటి సమ్యక్ దర్శన సంపన్నుడైన శ్రీ సద్గురుదేవుని యొక్క పాదాలను ఆశ్రయించాలి. అలా ఆశ్రయించడం అనన్యమైనటువంటి శరణ్య భావం కలిగి ఆశ్రయించినప్పుడు మాత్రమే వాని యొక్క అజ్ఞానం అనేటువంటిది భంజకమైపోతుంది. వానికి జ్ఞానం ద్వారా వాడు రక్షించబడతాడు. ఆ రక్షణ ఎటువంటిది అంటే మళ్ళీ ఒక పరిమిత వస్తువుకి, దేహము పొందడం అనేటువంటి పరిమిత వస్తువుకు లోబడకుండా ఆ పరిమితమైనటువంటి పరమాత్మ యందే వాడు సంలీనమవుతాడు, పరమాత్మయే అవుతాడు అని తెలియజేస్తూ మధులుబ్ధో యదా భృంగ పుష్పాత్ పుష్ప పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధాస్తదా శిష్యో గురో గురోర్గుర్వంతరం వ్రజేత్. అంటే కొందరు ఏమని చెప్తారంటే, ఏ విధంగా అంటే పతివ్రత అయినటువంటి స్త్రీ మరొకరిని ఆశ్రయిస్తుందా అంటే పతిని మాత్రమే దైవంగా భావించేది, పతి మాత్రమే తనకి ఇష్టమైనది, ముఖ్యమైనది, ప్రధానమైనది అన్నప్పుడు అటువంటి స్త్రీ, ఒక భర్త ఉన్నటువంటి స్త్రీ మరొకరిని ఆశిస్తుందా, ఆశ్రయిస్తుందా అంటే ఎప్పటికీ జరగదు. అన్నట్లుగానే అట్లా ఆశ్రయించినదనుకో అది ఎంతో పాపాన్ని పొందుతుంది. అందుకే దానిని పతివ్రత అనరు, పతిత అంటారు. అంటే పాపాలు మాత్రమే చేసేటువంటి స్త్రీ. అంటే పతిని దైవంగా భావించేటువంటి విషయం లేకపోయినా పతినే సర్వస్వంగా నమ్ముకున్నటువంటి స్త్రీ మాత్రమే పతివ్రత. అంతేగాని పతివ్రత అంటే కాళ్ళు లాగేసి, కాళ్ళకి నమస్కారాలు చేసేసి, కాళ్ళు కడిగేసి, మరి నమస్కారాలు చేసేసి ఇటువంటివన్నీ చేయకపోయినా పర్వాలేదు. పతి యందు దృష్టి పెట్టుకుని సర్వానికి కూడా తనకి శరణ్యము పతి మాత్రమే, తన భర్తే తనకి సర్వస్వము అని భావించేటువంటిదే పతివ్రత. అంటే పతి యందు మాత్రమే వ్రతము కలిగినటువంటి, స్థిరత్వము కలిగినటువంటి స్త్రీ మాత్రమే పతివ్రత.
అని చెబుతూ, అటువంటి పతివ్రత అయినా అంటే ఒక భర్తకే తనను తాను సమర్పించుకొని ఉన్నటువంటిది మరొక మగవాణ్ణి, మరొక పురుషుణ్ణి ఆమె ఆశ్రయిస్తుందా? ఎప్పటికే ఆశ్రయించదు. పతియే దైవముగా భావించేటువంటి స్త్రీ పరపురుషుణ్ణి ఆశ్రయించదు. అలాగే ఒకవేళ ఆశ్రయించింది పో, ఆమె పతివ్రత కాదు, సరిగదా, ఎక్కువ ఎంతో పాపాన్ని పొందుతుంది. అట్లాగే ఇక్కడ మరి కొంతమంది ఏమని చెప్తారు అంటే, శివభక్తుడు విష్ణువుని ఆశ్రయించడు, విష్ణు భక్తుడు శివుణ్ణి స్మరించవచ్చా? స్మరించకూడదు అని ఇలా చెప్తూ ఉంటారు. ఏ విధంగా? శివభక్తుడు విష్ణువుని ఆశ్రయించకూడదు, విష్ణు భక్తుడు శివుణ్ణి స్మరించకూడదు. ఇలాగే ఇదే విధంగా మొదట ఒక గురువును ఆశ్రయించి మరొక గురువుని ఆశ్రయించకూడదు అని చెప్తూ ఉంటారు. ఏ విధంగా అట్లా కనుక ఒక గురువు నుండి మరొక గురువు దగ్గరికి వెళితే మహాపాపాన్ని కూడా పొందుతూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి కొన్ని సంస్కృతంలో శ్లోకాలను సహితం కూడా వల్లివేస్తారు. అవన్నీ కూడా సంకుచితమైనటువంటి భావాలు. పతివ్రత అయినటువంటి స్త్రీ పరపురుషుని దగ్గరకు వెళ్ళకూడదు, కానీ శివకేశవ భేదత్వము అనేటువంటిది స్మరించేటువంటి వాడు నిజంగా కూడా వాడు పాపాత్ముడే. శివుణ్ణి స్మరించవచ్చు, విష్ణువుని స్మరించవచ్చు, విష్ణువుని నమ్ముకోవచ్చు, శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇటువంటి విషయాలు అనేవి ఉన్నవి. అందుకని ఏమని చెప్తారు, నువ్వు ఒక గురువు దగ్గర చేరావు, చేరి మరి ఈ గురువుని మధ్యలోనే వదిలేసి, అంటే అక్కడ గురువుని వీడు పోషిస్తున్నాడా, వీడిని గురువు పోషిస్తున్నాడా అంటే బాహ్యమైనటువంటి వస్తువులను కొన్ని మాత్రమే నీ శక్తి కొలది తీసుకెళ్లి గురువుకి ఇవ్వగలవు, కానీ దాని ద్వారా గురువుకి ఎటువంటి మరి ప్రతిబంధకాలు అనేటువంటివి తొలగవు. ఎందుకు? ఆయన ముందుగానే ప్రతిబంధరహితుడు. ఆయనకు నువ్వు మళ్ళీ ఆయనకి నువ్వేదో తుష్టి చేయాలి, ఆయనకేదో సంతృప్తి కలిగించాలి, ఆయనకు సంతృప్తి కలగదు. నీ భక్తిని ప్రకటితం చేసుకోవడం కోసం కొన్ని బాహ్య వస్తువులు, ధనమో ధాన్యమో వస్తు సామాగ్రో ఏయో వాహనాదులు ఏయో నీ శక్తి కొలది ఇచ్చుకుంటావు. దాని వలన ఏమి తగ్గించుకుంటున్నావు అంటే నీ అహంకారాన్ని తగ్గించుకుంటున్నావు. నీకున్నటువంటి వస్తువుని ఒక రకంగా దైవానికి అర్పించి, దైవస్వరూపుడైన గురువుకే అర్పించి గురువే వాడుకోవచ్చు, లేకపోతే ఇంకెవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చివేయవచ్చు. అదంతా నువ్వు అర్పించిన తర్వాత అది గురువు సొత్తే. అట్లాంటప్పుడు అటువంటి గురువు యొక్క గురువుని అనుసరించేటువంటి వారు ఆ గురువుని పోషిస్తున్నాను అని భావించాడు అంటే వానికి విద్య అనేటువంటిది పట్టలేదు. వాడు విద్యపై ఆసక్తితో గురువును ఆశ్రయించి అక్కడ ఉన్న విషయాల పట్ల మళ్ళీ వాడు ఆసక్తుడైతే విద్య కాస్త ప్రక్కకు దొలుగుతుంది, విషయాల పట్ల వ్యామోహం పెరుగుతుంది. అంటే ఇక అక్కడ తనే కర్త, తనే భోక్త, తనే భర్త, తనే ప్రభువు, తను లేకపోతే అక్కడ ఆశ్రమం ఒక కార్యక్రమం కాదు అనేటువంటి అహం అనే కర్తృత్వం ఎవడైతే పెట్టుకున్నాడో వాడు విద్యను పొందలేడు. అయితే ఇక్కడ విషయం అది కాదు. ఏంటంటే అందుకే ఏమని చెప్తాము, ఒక స్త్రీ తన భర్తను కాకుండా మరొక పురుషుణ్ణి చేరితే అది వ్యభిచరించే స్త్రీ, అది మహాపాపయుక్తమైనది అని చెప్పవచ్చు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఏమని చెప్తూ ఉన్నారు, ఒక గురువును ఆశ్రయించి ఇంకో గురువును ఆశ్రయించవచ్చా అంటే బాహ్య సంబంధమైనటువంటి విషయతతి కోసమైతే నువ్వు అసలు గురువునే ఆశ్రయించనవసరం లేదు. ఆ వస్తు సంపదనే కోరి ఆయన కూడా అటువంటి విషయాలనే చెప్పే అటువంటిదైతే అది గురు శిష్య సంబంధం కాదు. అది ఏదో ఆయన నీ పట్ల హితైషి ఆయన దగ్గర నువ్వు కొన్ని విషయాలు నేర్చుకుని దానిని అనుసరించి భౌతిక ప్రాపంచిక సంబంధమైన దేహ దేహానికి అవసరమైనటువంటి వస్తువునే పొందుతున్నావు, అందుే అందునే నువ్వు అభివృద్ధిగాంచుతున్నావు. జ్ఞాన సంబంధమైనటువంటి అభివృద్ధి కానే కాదు అది. అయితే ఇక్కడ జ్ఞాన సంబంధమైనటువంటి అభివృద్ధి అంటే ఏ విధంగా, అది సద్గురుతత్వం. ఆ గురువును గనక నువ్వు ఆశ్రయించి మరొక గురువు వద్దకు ఆశ్రయించకూడదు అని అన్నప్పుడు గురువుని ఆశ్రయించి అంటే ఆ గురువు వద్ద నీకున్నటువంటి అంటే సత్శిష్యునికి ఉన్నటువంటి భక్తి, శ్రద్ధ, మరి ఆకలింపు, ఆ విషయ ఏది సత్పదార్థం వైపు అతనికి ఉన్నటువంటి సత్సంకల్పం నెరవేర్చేటువంటి స్థితి గురువుకు లేనప్పుడు అక్కడ తన యొక్క విద్య ముగిసింది అన్నప్పుడు ఆ విద్యను మరొకరి దగ్గర తను సంపూర్ణంగా గావించుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు మనం విద్యాలయాలకి వెళ్తున్నాం, అదే పాఠశాలలకు వెళ్ళినప్పుడు ఐదవ తరగతి దాకా ఒక స్కూలు ఉంటుంది, ఒక పాఠశాల. అక్కడి నుండి పదవ తరగతి దాకా ఒక ఒకటి ఉంటుంది, అది ఉన్నత పాఠశాల. అక్కడి నుండి కళాశాల, ఏది అది కూడా ప్రాథమిక కళాశాల, ఏది ఇంటరు రెండు సంవత్సరాలు. ఆ తర్వాత డిగ్రీ కళాశాల, అది ఏంటి అది అది ఉన్నత కళాశాల. ఈ విధంగా ఆ తర్వాత ఇట్లా ఏ కళాశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుడు అధ్యాపకుడు ఉంటూ ఉంటారు. ఆ ఉపాధ్యాయులని అంటి పెట్టేసుకొని అక్కడే ఉండి ఐదో తరగతి దగ్గర చదివినటువంటి ఉపాధ్యాయుడినే పట్టుకొని ఐదో తరగతికి సంబంధించినటువంటి జ్ఞానాన్నే పొందాలి అంటే అది తప్పే.
ఎందుకు? వాడు ఉన్నతమైనటువంటి విద్యని అభ్యసించాలి, వాడికి ఆ చదువు అవసరం. ఆ అవసరమైనటువంటి దాన్ని అభ్యసించాలి అంటే ఐదో తరగతి వరకు చదివినాక మరి ఆరో తరగతి గురువు దగ్గర నుండి పదో తరగతి దాకా వాడినే అభ్యసించాలి. అయితే పాతకాలపు రోజులైతే ఇవే. ఇప్పుడు అన్నీ కూడా ఏంటి? వృత్తి విద్యా కోర్సులు, ప్రొఫెషనల్ కోర్సెస్. ఈ ప్రకారం వెళ్ళినటువంటిది మనం లోయర్ తరగతుల్లో ఉన్నటువంటి వారినే పట్టుకొని ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలి అంటే ఆ బోధించేటువంటి మాస్టార్కే ఆ విద్య గురించి తెలియనప్పుడు మనకెలా బోధ బోధ చేస్తారు? సాధ్యం కాదు కదా. అలాగే ఈ ఆధ్యాత్మిక గురువుల్లో కూడా, ఈ తాపత్రయాలను పరిహరించగలిగినటువంటి గురువుల్లో కూడా కొంతమంది కొంతవరకే తెలుసు, కొంత విషయం వరకే వాళ్ళు నిష్ణాతులై ఉంటారు. పరమాత్మ తత్వాన్ని పొందించేటువంటి జ్ఞానం అనేటువంటిది వారి దగ్గర లేకపోవడము, లేదా వారు చెప్పగలిగినటువంటి స్థితిలో ఉన్న గ్రహించేటువంటి స్థితి వీడికి లేకపోవడము, అప్పుడు వీడు మరొక గురువుని ఎవరి వద్దైతే నమ్మకము, విశ్వాసము, భక్తి ఉంటుందో, ఎవరైతే నన్ను ఉద్ధరిస్తారు అని భావిస్తాడో, ఎవరి వద్దనైతే నేను నా నా యొక్క అహంకార అజ్ఞానాలు సర్వం కూడా విడిచివేయగలను అనే భక్తి కలుగుతుందో అక్కడికి పోయి సేవించవచ్చు. అది ఏ విధంగా సేవించవచ్చు అంటే దాన్ని కొంతమంది అసూయాగ్రస్తులు సంకుచిత భావంతో ఏమంటారు అంటే, ఒక పుణ్యస్త్రీ పరాయి పురుషుడి దగ్గరికి వెళ్తే ఎంత పాపమో, అలాగే ఈ విధంగా ఒక గురువును వదిలిపెట్టి మరొక గురువు దగ్గరికి వెళ్ళడం చాలా మహాపాపము అని కొన్ని కొన్ని వచనాలు, ఉపమానాలు. అదే ఇప్పుడు అదే పోలిక చెప్పారు కదా, పతివ్రత అయిన స్త్రీ మరొక దగ్గరికి వెళ్తే పాపమే ఉన్నట్లుగానే గురువును వదిలి ఇంకో గురువు దగ్గరికి వెళ్తే పాపమేనని. విషయము తెలిసి బోధించగలిగినటువంటి గురువు దగ్గర నుండి వేరే గురువు దగ్గరికి వెళ్ళి కూడా వాడు ఇక్కడ పొందలేంది అక్కడ పొందలేడు. వాడు బోధించగలిగినటువంటి సత్తా పరిమితంగా ఉన్నప్పుడు, ఆ బోధ వీడి జ్ఞానానికి చాలనప్పుడు, వీడు పొందవలసినటువంటి జ్ఞానం మరొక చోట ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఇటువంటి తాత్వికమైనటువంటి వైరాగ్య అభ్యాసాదుల ద్వారా ఆ గురువు నుండి ఆ విద్యను పొందవచ్చు అని చెబుతూ, ఇదంతా కూడా మరి ఇట్లా ఒకరి నుండి ఇంకొకరి దగ్గరికి పోకూడదు అని చెప్పేటువంటి విషయం ఏంటి అంటే ఉదర పోషణ కోసం. ఇప్పుడు నేనే ఉన్నాను, నా దగ్గర కొంతమంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఇతరుల దగ్గరికి వెళ్ళకూడదు అని నేను చెప్పాను అంటే నాకు బోధించడం చేతకాకనా, లేదా వారు తెచ్చేటువంటి వస్తువుల పట్ల నాకున్నటువంటి ఆసక్తి, ఆ ఆసక్తి వాళ్ళు నాకు దూరం అయితే ఆ వస్తువులు నాకు రావు కాబట్టి అటువంటి అసూయ మనస్సుతోటే నేను వేరే గురువుల దగ్గరికి వెళ్ళకూడదు. అది పాప చింతనము, అది దుఃఖహేతువు, అది పాపాలను నువ్వు మూటగట్టుకోవడము అని అనేక రకాల భయకల్పనలు చేసి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టి, అదే ఇబ్బంది పెట్టినటువంటి మానసిక తత్వం ఏదైతే ఉంటుందో ఆ తత్వం తనను కూడా ఇబ్బంది పెడుతుంది.
కాబట్టి అటువంటి అసూయతో నిండినటువంటి విషయాలు అని తెలియాలి. తెలిసి ప్రత్యక్షంగా కూడా శ్రీ గురుగీత కూడా ఎటువంటి మహావిశాల భావాలను బోధిస్తుంది. మనం చెప్పుకునేటువంటి గురుగీత ఎటువంటి విశాలమైనటువంటి విషయాలను బోధిస్తూ ఉన్నది అంటే ఎలాగా, మధులుబ్ధో యదా భృంగ పుష్పాత్ పుష్పాంతరం వ్రజేత్ అంటే తుమ్మెద అనేటువంటిది ఎప్పుడూ కూడా కమలాల యందే వసిస్తూ ఉంటుంది. కమలాల ఎందే అంటే పద్మాల ఎందే ఉంటుంది. పద్మాలు అంటే అనేక రకాల పెద్ద పెద్ద పువ్వులు ఎందు ఎక్కువ ఎక్కువ తేనె ఉంటుంది. కాబట్టి ఆ తేనెను గ్రోలడానికి కమలాలు, తామరలు, పద్మాలు, కలువలు ఇటువంటివన్నీ వికసించినప్పుడు తుమ్మెద దాని ఎందే మరి వసించి అక్కడ ఉన్నటువంటి మకరందము అంటే తేనెను సేకరిస్తుంది. అది అలా సేకరించడం ఏంటి, దాని యొక్క స్వభావం. అయితే తృప్తిగా ఒక పుష్పరసాన్ని తాగేసిన తర్వాత అది అక్కడ ఏం చేస్తుంది, ఉన్మత్తగా అంటే మత్తుగా పొట్ట నిండినోడు ఏం చేస్తాడు, భుక్తాయాసం తీరడానికి కాసేపు చాప మీద పడి పొర్లుతాడు. అలాగే ఈ తేనె తేనె తాగినటువంటిది పొట్ట నిండుగా మకరందాన్ని సేవించినటువంటి ఈ తుమ్మెద ఏం చేస్తుంది, ఉన్మత్తంగా మత్తుగా పువ్వు మీదే ఉండిపోతుంది. అట్లాగే జ్ఞానాన్ని వాంఛించేటువంటి ముముక్షువుల యొక్క స్వభావం కూడా ఉండాలి. ఎవరైతే జ్ఞానాన్ని ఆశించారో, ఎవరైతే ముక్తత్వం చెందాలి అనుకుంటున్నారో, ఎవరైతే మోక్షాన్ని పొందాలి అనుకుంటున్నారో అటువంటి వారి యొక్క స్వభావమును కూడా ఈ విధమైనటువంటి మనస్తత్వమే ఉండవలి. ఎలాగంటే మొదట వాళ్ళు ఏం చేస్తారు, సామాన్యమైనటువంటి గురువులను ఆశ్రయిస్తారు. ఆశ్రయించి ఏ విధంగానంటే ఇప్పుడు తక్కువ తేనె ఉన్న చోట నుండి ఆ తక్కువ తేనె ఉన్న పువ్వు మీద వాలినటువంటి తుమ్మిద అక్కడే పొట్ట నింపుకొని పడిపోదు. అంత పొట్ట నింపుకోవడానికి దాంట్లో అది వాలినటువంటి పుష్పంలో అంత తేనె లేదు. అప్పుడు అదేం చేస్తుంది, ఇంకొక పుష్పానికి పోతుంది. అక్కడ కూడా చాలలేదు, మరొక పుష్పానికి పోతుంది, ఇంకో పుష్పానికి పోతుంది. ఎప్పుడైతే పెద్ద పుష్పం వద్దకు వెళ్ళి దాని నిండా ఉన్నటువంటి మకరందాన్ని సంతృప్తిగా సేవించిందో అప్పుడే మత్తుగా పడి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అదే నిజమైనటువంటి విషయం కూడా. అయితే ఇక్కడ మొట్టమొదట జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి అనుకున్నటువంటి వాడు ఏం చేస్తాడు అంటే సామాన్యమైనటువంటి గురువులను ఆశ్రయిస్తాడు. అంటే వారికి దైవికాన్ని గురించి తెలుసు, ఏదో కొంచెం పంచీకరణాన్ని గురించో లేదా పంచభూతాల సమ్మిశ్రంతో వాటి యొక్క కలయికతోటి ఏ దేహేంద్రియాలు అంటే సాంఖ్యశాస్త్రము, సాంఖ్యము అనేటువంటిది దేహేంద్రియాల యొక్క స్థితి, ఎన్ని ఈ దేహేంద్రియాల సంఘటించబడి దేహం తయారయ్యింది, ఈ పంచీకరణ శాస్త్రాన్ని గురించి కొంత తెలుసుకొని దాని ప్రకారం వచించడము, లేదా కొంతవరకే గురువుల యొక్క సేవ చేసి దాని ప్రకారం అక్కడ అనుసరించినటువంటి విధానాన్ని మాత్రమే చెప్పడము. అంతేకాని పరిపూర్ణమైనటువంటి స్థితికి వెళ్ళి పరమాత్మానుభవాన్ని పొందినటువంటి స్థితిని పొందలేదనుకో, అటువంటి వారు పొందనటువంటి వారు అదే తత్వాన్ని గురించి మరొకరికి ఎలా బోధించగలరు? సాధ్యపడదు కదా. ఇప్పుడు ఐదవ తరగతి చెప్పేటువంటి మాస్టారు డిగ్రీ గురించి చెప్పాలి అంటే వాడు చెప్పలేడు కదా. ఎందుకు? అతని జ్ఞానం అంత ఉన్నతంగా లేదు, తన యొక్క జ్ఞానం పరిమితంగా ఉన్నది. ఉన్నతమైనటువంటి జ్ఞానం ఉన్నవాడు మాత్రమే దానికి ఆ యొక్క డిగ్రీ స్టూడెంట్స్కి తను లెక్చర్ ఇవ్వగలడు, లెక్చరర్ మాత్రమే. అది వాడు డిగ్రీ చదివితే కాదు, ఏపీజీలో చేసుంటేనో ఆ డిగ్రీ వాళ్ళకి చెప్పగలడు. అంటే ఏదైనా ఒక విషయాన్ని బోధిస్తున్నాము అంటే దానికి అతీతమైన స్థాయిలో ఉంటేనే మనం ఈ విషయాన్ని వారికి సంక్షిప్తంగా చెప్పినా, సంగ్రహంగా చెప్పినా, విస్తారంగా చెప్పినా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధపరచగలము. అటువంటి అనుభవం లేనటువంటి సామాన్య గురువులను మొట్టమొదట ఆశ్రయించినప్పుడు ఏమవుతుంది వాళ్ళకి అంటే, ఆ తర్వాత వాళ్ళు ఆ సామాన్య గురువుల దగ్గర సంతృప్తిని పొందలేరు. ఎందుకు? వారు ఆశించి వచ్చినటువంటి వస్తువు ఈ సేవల ద్వారా కానీ వారు చెప్పేటువంటి విధానంలో కానీ అక్కడ ఆ విషయం వాళ్ళకు దొరకల. ఆ దొరకనప్పుడు అక్కడ వాళ్ళు పొందలేకపోయారు. పొందలేకపోతే వాడికి తృప్తి కలగల. ఆ తృప్తిని పొందనప్పుడు ఏం చేస్తాడు అంటే తన యొక్క ప్రశ్నకు సరైనటువంటి సమాధానం చూపగలిగినటువంటి తను ఒక స్వస్వరూప సాక్షాత్కారం కోరుకుంటున్నాడు. అది ఎలా సాక్షాత్కరింపజేసుకోవాలి అనే విషయాన్ని గురించి వాడికి అనేక సందేహం. ఆ సందేహాన్ని తీర్చుకోవడం కోసం సామాన్యమైనటువంటి గురువులను అంటే వారు వారి యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని వారు సందర్శించాల. కేవలం వాచాపరమైనటువంటి జ్ఞానంతో ఉన్నటువంటి వారిని అనుభవపూర్వకమైనటువంటి విషయాన్ని ప్రసాదించమంటే వారికే వారే అనుభవించలేని దాన్ని మరొకరికి ఇంకెలా ప్రసాదించగలరు? అంటే ఎవరైనా మనం వండుకున్న పదార్థాన్ని మరొకరి కంచంలో వేసినంత సునాయాసం కాదు. ఎందుకు అంటే అనుభవం అనేటువంటిది ఎవరికి వాళ్లే అది అనుసరించి అనుభవించాలి. ఇక్కడ అనుసరించేటువంటి విధానం సామాన్య గురువు గనక చేయగలిగితే వానికి అటువంటి అనుభూతి ఉంటుంది. వాడు అనుసరించాల, కేవలం విషయం తెలుసుకున్నాడంతే. అటువంటి వారిని అనుసరించినప్పుడు తెలిసిన విషయాన్నే తెలియజేస్తాడు. తను అనుసరించినటువంటి విషయం తనకు అనుభూతి లేదు కాని కారణం చేత తను అనుసరించలేదు. కాబట్టి ఏ విధంగా అనుసరించాలి, అనుసరిస్తే ఎటువంటి విషయాలు అడ్డంకులవుతాయి, ఆ విషయాన్ని ఎలా ఛేదించుకోవాలి, ఛేదించుకొని మళ్ళీ కూడా మార్గాన్ని తనకు తానే ఏర్పాటు చేసుకొని తన యొక్క సాధన ద్వారా తన యొక్క సమాయత్త స్థితి అనేటువంటిది ఆటంకపరచబడినా కూడా దాన్ని ఎదుర్కొని తన యొక్క గమ్యాన్ని, తను నిర్ణయించుకున్న లక్ష్య సిద్ధిని సాధించాలి అంటే తన యొక్క అనుభూతి అదే అయి ఉన్నప్పుడు ఆ విధంగా చెప్పగలుగుతాడు, చూపించగలుగుతాడు. అయితే తనే పొందనటువంటి స్వస్వరూప సాక్షాత్కారాన్ని కోరినటువంటి శిష్యునికి ఏమని చెప్తాడు? కలలో వచ్చిందే, చిత్కలలున్నవే, నువ్వు కళ్ళు మూసుకొని బురుకుటి స్థానంలో ఏదన్నా దృశ్యాన్ని చూసావే అదే ముముక్షత్వం. నువ్వు చెవులు మూసుకుంటే ఒక శబ్దం వినిపిస్తుంది, అదే మోక్షతత్వం అని ఏవో వస్తుతత్వంగా అక్కడికక్కడికి కల్పించి చెప్పగలడే కానీ అవి వస్తువు అసలైనటువంటి సత్య వస్తువు అది కాదు అని వాడికి తెలియదు ముందు. ఎందుకు? అది సత్య వస్తువు అని వాడు భ్రమించాడు కాబట్టి భ్రమించిన వస్తువుని సత్యంగా చూపిస్తూ ఉన్నాడు. అందుకని ఏం చేస్తారు అంటే ఎవరైతే సామాన్యమైనటువంటి గురువులను ఆశ్రయిస్తూ ఉన్నారో ఆశ్రయించిన కొద్ది సమయానికి కొద్ది కాలానికి వా ఆ గురువు యొక్క సత్తా ఏమిటో తెలుస్తుంది. తెలిసినప్పుడు దాని ద్వారా వాడు అనుకున్నటువంటి విషయం వాడికి అందడం లేదు, వాడు తృప్తి పొందలేకపోతున్నాడు. ఎందుకు? తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారం అనేటువంటిది వాడు పొందాలి అని వచ్చాడు. దానికోసమే గురువులను వెతుకుతూ ఉన్నాడు. వెతికేటప్పుడు ఆ విధంగా అట్లా మొట్టమొదట సామాన్యమైనటువంటి గురువులని ఆశ్రయించి ఏయో కొద్దిపాటి విషయాలను పొంది మళ్ళీ ఇది కాదని మళ్ళీ కొత్తగా ఇంకో గురువులని ఎతికి చిట్ట చివరకు ఇదే ప్రయత్నంలో ఏ గురువర్యుని చేత అయితే తన యొక్క జన్మము, ఆ జన్మము అనేటువంటిది కర్మం ద్వారానే వస్తుంది కాబట్టి ఈ జన్మము కర్మము కూడా ఈ రెంటి ద్వారా బంధించబడి ఉన్నాడు కాబట్టి ఈ జన్మ కర్మ బంధ విచ్ఛేదకమైనటువంటి పరమ జ్ఞానాన్ని వాడు అంటే జీవేశ్వర ఐక్యము, తను జీవి అయ్యుండి ఈశ్వరుని యందు తను సంలీనమయ్యేటువంటి స్థితిని అదే ఆత్మ సందర్శనము లేదా స్వస్వరూప సాక్షాత్కారము లేదా సాక్షిత్వ రూపము, అదే పరమాత్మ స్వరూపము. అంటే టాప్ టు బాటము అంటే పైనుండి కిందికి, క్రింది నుండి మీదకు ఏకవారాశి అయినటువంటి సదా సర్వవ్యాపకంగా ఏకమాత్రమై ఉన్నటువంటి రెండో వస్తువు లేనటువంటి ఏ సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి మహా పరమాత్మ స్వరూపం ఉన్నదో అది ఒక్కటే అనేటువంటి స్థితి కలిగేటంత వరకు కూడా కలిగినప్పుడు మాత్రమే ఈ జన్మ కర్మ బంధ విచ్ఛేదం జరుగుతుంది. ఆ విచ్ఛేదము చేసేటువంటి పరమ జ్ఞానం ఏదైతే లభిస్తుందో అదే జీవుడు ఈశ్వరుడు ఏకత్వ స్వరూపం. అప్పుడు రెండవ వస్తువు లేదు అని అప్పుడు తెలుసుకుంటాడు. అప్పటి వరకు వాడు రెండుగానే ఉంటాడు. పరమాత్మ ఒకటి ఉన్నది, తాను ఒకడు. ఈ నేను పోయి పరమాత్మని యందు లీనం అవ్వాలి, లేదా పరమాత్మ సాక్షాత్కారం చేసుకోవాలి, లేదా సర్వంగా పరమాత్మే అంటున్నారు, మరి నేనెవరు?
ఇక్కడ రెండు వస్తువులు గోచరం అవుతున్నాయి. ఇక్కడ రెండు వస్తువులు అనేది ఉండాలి అంటే ఏ పరిమితమైనటువంటి జీవత్వము ఆత్మతత్వము ఉన్నదో పరమాత్మ యందు సంలీనం చేయగలిగితే ఉండేటువంటిది ఒక వస్తువు. ఇంకా అక్కడ గుర్తించేవాడు గుర్తింపబడేటువంటి వస్తువు ఉండదు, వాడు దాని యందు లీనమవుతాడు, తనే అదే అయ్యి ఉంటాడు. అటువంటి తత్వం లభించిందో వానికి నిత్యమైనటువంటి శాంతి, అంటే శాశ్వతమైనటువంటి శాంతి. ఎటువంటి ఆతురతలు ఉండవు, ఎటువంటి అలజడి ఉండదు. అలా నిత్య శాంతి కలిగినటువంటి కలగజేసేటువంటి వారినే ఆత్మగురువుగా చేసుకుంటూ ఉన్నారు. అలా చేసుకోవాలి కూడా. ఇక ఆ పరమాత్మకమైనటువంటి తత్వాన్ని పొందాలి అంటే సందేహము లేకుండా ఆ నిత్య శాంతిని కలిగింపజేసేటువంటి ఆత్మగురువును మాత్రమే చేసుకుంటారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.